రైతు సోదరులకు శుభోదయం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే మే పది రెండు వేల ఇరవై ఐదు శనివారం. ఈరోజు మనం మదనపల్లి టమాటా మార్కెట్లో స్టాక్ పరంగా చూసుకుంటే ఈరోజు శనివారం కాబట్టి టమాటా స్టాక్ అనేది దిగుమతి కొద్దిగా తగ్గింది. అదే నిన్నైతే కొద్దిగా పెరిగింది, ఈరోజు కొద్దిగా తగ్గింది సరుకు, టమాటా సరుకు. ఇక్కడ ఇరవై రెండు కేజీల బాక్సు. అలాగే రేట్స్ ఏమాత్రం ఉంటాయి, ఆఖరి వరకు వెయిట్ చూడాలి. అలాగే తిరుపతి టమాటా మార్కెట్లో రేట్స్ పరంగా చూసుకుంటే ఇక్కడ ముప్పై కేజీల బాక్సు. ఇక్కడ థర్డ్ క్వాలిటీ చూస్తే డెబ్బై రూపాయల నుంచి తొంభై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి మూడో రకం కాయలు. రెండో రకం కాయలు చూస్తే నూరు రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల దాకా అమ్మ అమ్మకాలు జరిగాయి. అలాగే ఫస్ట్ రకం క్వాలిటీ చూస్తే నూట ఇరవై రూపాయల నుంచి నూట ఎనభై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే కలికిరి టమాటా మార్కెట్లో ఇక్కడ పదహైదు కేజీల బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే డెబ్బై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే నలభై రూపాయల నుంచి యాభై అరవై దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే నాసిక్ టమాటా మార్కెట్లో ఇక్కడ ఇరవై కేజీల బాక్సు. ఇక్కడ థర్డ్ క్వాలిటీ చూస్తే నలభై రూపాయల నుంచి తొంభై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. సెకండ్ క్వాలిటీ చూస్తే నూరు రూపాయల నుంచి నూట అరవై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఫస్ట్ క్వాలిటీ చూస్తే నూట డెబ్బై రూపాయల నుంచి రెండు వందల నలభై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఈ టమాటా రేట్స్ అనేది నిన్న కొద్దిగా పర్వాలే, ఈరోజు ఏమవుతుందో చూడాలి. ఈ స్టాకు బయట సైడ్ ఇంకా అయిపోలేదు, అందువల్ల రేట్స్ అనేది కొద్దిగా డౌన్లో ఉన్నాయి. ఈ దోరలు ఉంటే కొద్దిగా రేట్లు పోతున్నాయి, మాగులు అయితే కొద్దిగా తక్కువ పోతున్నాయి. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.